Hi guys, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. harirama jogaiah గారు పవన్ కల్యాణ్ గారికి బహిరంగ లేఖ రాశారు. మీరు సీఎమ్మా లేక chandrabau గారు సీఎమ్మా అని మాట్లాడుతున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
harirama jogaiah ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్కి అనేక విషయాల్లో గైడ్ చేయడం కావచ్చు, లేదా పవన్ కల్యాణ్ కాబోయే సీఎం కావాలని ఆయన కోరుకోవడం కావచ్చు చేస్తున్నాడు. అంటే కాపుల పెద్దల్లో harirama jogaiah ఒకరు యాక్టివ్గా ఉన్నారు. ఆ మధ్య హెల్త్ బాగాలేకపోతే కూడా పవన్ కల్యాణ్ వెళ్ళి హరిరామ జోగయ్యని కలిసేసి వచ్చాడు. అయితే ఈ కాంటెక్స్లో ఇప్పుడు ఆ లెటర్లో ఏముంది ముందు చెప్పి దాన్ని నేను తర్వాత విశ్లేషిస్తాను. ఆ లెటర్లో ఏముందంటే, ఈ మధ్య లోకేష్ అనేక ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కదా, ఆ ఇంటర్వ్యూలో లోకేష్ ఏం చెప్పాడంటే, ఈ రాష్ట్రానికి బాగా అనుభవం ఉన్న chandrabau లాంటి వ్యక్తి కావాలి, chandrabau అనుభవం కావాలి అని పవన్ కల్యాణ్ చెప్పారు కదా, దాన్ని బట్టి మా కూటమి గెలిస్తే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబే ఉంటారు అని లోకేష్ క్లియర్గా చెప్తున్నాడు. సో మీరు ఇప్పటి వరకు మమ్మల్ని అంతా ఏం నమ్మిస్తూ వచ్చారు, నేను ముఖ్యమంత్రిని అవుతా కూటమిలో గెలిస్తే అని చెబుతున్నారు. ఇంతకాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మెజారిటీ ముఖ్యమంత్రులు రెండు కులాల నుంచే వస్తున్నారు. 80% బడుగు బలహీన వర్గాలు దగాపడుతున్నారు. ఇంకా ఎంతకాలం ఈ దగాని కంటిన్యూ చేయాలి? మీరు రాజకీయాల్లోకి వస్తే మేమందరం ఇది మారుతుందని, మీరు ముఖ్యమంత్రి అవడం ద్వారా ఈ బడుగు బలహీన వర్గాల నుంచి ముఖ్యమంత్రి వస్తారని మేము ఆశించాము. అది ఇప్పుడు లోకేష్ చెప్పిన దాంతో నిరాశగా మారిపోతుంది. మీరు దీని గురించి ఏమి మాట్లాడరా అని నిలదీస్తూ ఆయన లెటర్ రాశారు. యాక్చువల్గా దీని కాంటెక్స్ట్ ఏంటంటే, మామూలుగా పవన్ కల్యాణ్ జనసేన, chandrabau తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూటమిగా ఏర్పడి జగన్ని ఓడించాలనేది వాళ్ళ ప్రణాళిక. సో ఈ కూటమిలో కూటమి గెలిస్తే మామూలుగా ముఖ్యమంత్రి ఎవరు అవుతారంటే జనానికి అందరికీ తెలుసు ఎవరు అవుతారని. ఎందుకు? ఏది మేజర్ పార్టీ ఇందులో? తెలుగుదేశం major party. తెలుగుదేశానికి 40% ఓటు షేర్ ఉంటే పవన్ కల్యాణ్ జనసేనకి మ్యాక్సిమం అంటే ఒకవేళ పెరిగి ఉంటే కూడా ఇప్పుడు 10% మించే ప్రసక్తి లేదు. సో 10% ఓటు షేర్ ఉన్న పవన్ కళ్యాణ్కి సీట్లు ఎన్ని ఇస్తారు? సీట్లు కూడా మ్యాక్సిమం ఉంటే 20 25 ఇస్తారు. సో 20-25 సీట్లు అన్నీ గెలుచుకున్నా కూడా రేపొద్దున అధికారంలోకి రావాలంటే 80 దాకా అనుకుంటే అందులో పవన్ కళ్యాణ్కి 25 ఉంటే మిగతా మేజర్ సీట్లు వాళ్ళకే కదా ఉంటాయి. సో వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. మహా అంటే పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి, ఇంకేదైనా మినిస్టర్ పోస్టు, వీళ్ళ దాంట్లో ఇంకొకరికిద్దరికి మంత్రి పదవులు వస్తాయి. ఇంతకంటే ఏం రాదు. అది ఎవరైనా అర్థం చేసుకోవాలి. కానీ పవన్ కల్యాణ్ ఈ కన్ఫ్యూజన్ ఎందుకు ఉందంటే పవన్ కల్యాణ్ వల్లే ఈ కన్ఫ్యూజన్ ఉంది. పవన్ కల్యాణ్ ఏం చెప్తున్నాడు, క్లియర్గా మా కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి అని అనౌన్స్ చేయట్లే. ఒకసారి నర్మగర్భంగా అనుభవజ్ఞులు కావాలంటాడు, ఒకసారేమో మీరు ప్రజలు కోరుకుంటే నేను ముఖ్యమంత్రి అవుతా అంటాడు, నేను ముఖ్యమంత్రి అవడానికి నాకేమో అభ్యంతరం లేదంటాడు, ఇంకొకసారేమో మేము గెలిచినాక ఎవరు ముఖ్యమంత్రి తేల్చుకుంటా ఉంటాడు. ఇట్లా కన్ఫ్యూజింగ్గా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మాట్లాడుతుంటాడు పవన్ కల్యాణ్. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు, అతనికి నిజంగా కన్ఫ్యూజన్ ఉందా లేకపోతే కన్ఫ్యూజ్ చేస్తున్నాడా అన్నప్పుడు నేనైతే అతను కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? అతను క్లియర్గా కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేస్తే కాపుల నుంచి, కాపు యువకుల నుంచి మద్దతు అతనికి రాదు. ఎందుకంటే ఇతను ముఖ్యమంత్రి అవుతాడంటే వాళ్ళు కష్టపడతారు, కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడంటే వీళ్ళెందుకు కష్టపడాలి అనే ప్రశ్న వాళ్ళల్లో ఆల్రెడీ ఉంది. దీన్ని వైసీపీ ఎప్పటికప్పుడు ఎగదోస్తుంది. చంద్రబాబు కాపులనంతా తీసుకెళ్ళి పవన్ కల్యాణ్ కాపులనంతా తీసుకెళ్ళి చంద్రబాబు కాళ్ళ దగ్గర పడేస్తాడు అని ఎప్పటి నుంచో చెప్తున్నారు వాళ్ళు. సో పవన్ కల్యాణ్ ధైర్యంగా ఒక స్టాండ్ తీసుకోలేకపోవడానికి ఇది కారణం. అందుకని అతను కావాలనే తాను కన్ఫ్యూజ్ అవుతున్నట్టు జనాలు నమ్మించడానికి చెప్తున్నాడు. కానీ ఇక్కడ క్లియర్గా జనంకి అందరికి కూడా తెలియాల్సింది ఏంటంటే వీళ్ళిద్దరూ సమ ఉజ్జీలు కాదు పొలిటికల్గా. చంద్రబాబుకు ఉండే స్ట్రక్చర్ వేరు, పార్టీ వేరు, జనసేనకి వేరు. జనసేనకి పట్టుమని 4 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కూడా లేరు. 10 క్యాండిడేట్లు టక్కని చెప్పమంటే 10 పేర్లు చెప్పలేము. నాయకుల పేర్లు ఎవరినైనా అడిగి జనసేన నాయకులు ఒక 5 మంది పేర్లు చెప్పండి అంటే ఎవడు చెప్పలేని పరిస్థితి. అటువంటి ఒక పార్టీ స్వయంగా అధ్యక్షుడే 2 సార్లు ఓడిపోయాడు. ఒక 30,000 40,000 ఓట్లు వచ్చినవి కనీసం 10-15 నియోజకవర్గాలు కూడా గతంలో లేవు. 136 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఇక ఒకరే ఒకరు గెలిచారు, ఆ ఒకరు కూడా జంపు. సో ఇటువంటి ఒక దయనీయమైన పరిస్థితుల్లో జనసేన ఉంది. కానీ జనసేన లక్ ఏంటంటే చంద్రబాబుకి పవన్ కల్యాణ్ అవసరమయ్యాడు. ఎందుకు? ఆయనకి ధైర్యం లేదు జగన్ని మనం ఒకడే విన్ అవుతామని. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పవన్ కల్యాణ్ తర్వాత బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం, ఈ నలుగురు మధ్య చీలిపోతే జగన్ లాభపడతాడు. అందుకని ఓటింగ్ అనేది చీలకూడదు అనేది chandrabau ఆలోచిస్తున్నది. అది కరెక్ట్ కూడా, ఆయన ఆలోచిస్తున్నది కరెక్ట్. ఎందుకంటే ఒక స్వీప్ ఉంటే చెప్పలేము, స్వీప్ లేదు. ఎందుకంటే జగన్ అమలు చేస్తున్న ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల లాభపడే వర్గం గణనీయంగా ఉంది, అవి గట్టిగా ఓట్లు ఉన్నాయి. అంటే వాళ్ళకు కూడా వైసీపీకి కూడా ఒక 40% ఓట్లు అయితే ఓటు బ్యాంక్ ఉంది. సో ఆ ఓటు బ్యాంక్ని chandrabau బ్రేక్ చేయలేడు. మిగతా 60% ఓటు బ్యాంక్ని చీలకుండా చూసుకోవడం chandrabau పని. సో అది కరెక్ట్గా ఆయన ఆలోచిస్తున్నాడు. కానీ అక్కడ ఒక బలహీనత ఉంది. ఎందుకంటే ఈయన మీద డిపెండ్ అవుతున్నాడు chandrabau జనసేన మీద. అందుకని పవన్ కల్యాణ్ దీన్ని ఉపయోగించుకొని ఏం చేస్తున్నాడు అంటే కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు జనాల్ని. సో ఇది ఎప్పటి వరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది? ఇప్పటి వరకు అయ్యింది. ఇప్పుడు లోకేష్ ఇంటర్వ్యూలు అంతా ఇచ్చాడు. వాళ్ళకు కూడా తెలుగుదేశానికి కూడా ఒక ప్రాబ్లం ఈ కన్ఫ్యూజన్ వల్ల. వాళ్ళని అడుగుతారు కదా, ఏం సార్ అతనేమో అలా మాట్లాడతారు, మీరు సైలెంట్గా ఎలా ఉన్నారు, గెలిస్తే మీరు కదా ముఖ్యమంత్రి, chandrabau ముఖ్యమంత్రి కదా ఎవరైనా చెప్పాల్సింది. అట్లా కాకుండా అతను మేము ఆ మధ్య కూడా అతను మేము గెలిచినాక నిర్ణయించుకుంటాం ముఖ్యమంత్రి అన్నాడు. ఎవరు? పవన్ కల్యాణ్. అదేంటి గెలిచినాక ముఖ్యమంత్రి ఎలా నిర్ణయిస్తారు? ఇప్పుడే కదా నిర్ణయించుకోవాలి. chandrabau ముఖ్యమంత్రి అంటే ఓట్లు పడే వ్యవహారం వేరే ఉంటుంది. పవన్ కల్యాణ్ అంటే తెలుగుదేశం వాళ్ళు ఎందుకు వేస్తారు ఓట్లు పవన్ కల్యాణ్ ముఖ్యమంత్రి కావడానికి? ఇక్కడ ఏంటంటే రీజనల్ పార్టీలో ఒక ప్రాబ్లం కావచ్చు, లేకపోతే ఒక క్యారెక్టర్ కావచ్చు, ఎవరు ముఖ్యమంత్రి అనే దాని మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రి నేను కాదన్నాడు అనుకో, జగన్ వైసీపీ రేపు గెలవదు. నేను ముఖ్యమంత్రి కాదు భారత ముఖ్యమంత్రి అన్నాడు అనుకో, వైసీపీ గెలిచే పరిస్థితి ఉండదు. కాబట్టి ముఖ్యమంత్రి ఎవరనే విషయం చాలా ఇంపార్టెంట్ రీజనల్ పార్టీలు. సో వీళ్ళ కొయిలేషన్లో ముఖ్యమంత్రి ఎవరని తేలకుండా ఎలక్షన్లకి ఎలా వెళ్తారు? సో ఇది ఇప్పుడు తెలుగుదేశం ముందున్న కర్తవ్యం. వాళ్ళేమో ధైర్యంగా chandrabau బహిరంగంగా నేనేం కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. అందుకని ఇప్పుడు లోకేష్ ద్వారా ఇది చెప్పించారు వాళ్ళు తెలివిగా. అందుకని అన్ని ఎవరు అడిగినా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ వచ్చాడు లోకేష్ యువగళం ముగింపు సందర్భంగా. సో లోకేష్ ఏం చెప్పాడంటే chandrabau ముఖ్యమంత్రి, ఈ విషయాన్ని పవన్ కల్యాణ్ కూడా చెప్పాడని చెప్పేశాడు. ఇప్పుడు ఇటు కాపుల నుంచి ఖచ్చితంగా అటాక్ వస్తుంది, అది ఈయన ద్వారా ఇప్పుడు వచ్చింది. అదేంటంటే నువ్వు తేల్చని, ఇప్పుడు పవన్ కల్యాణ్ తేల్చాలి, నేను ముఖ్యమంత్రి chandrabau కాదా అనేది తేల్చాలి. సో అది తేలిస్తే పవన్ కళ్యాణ్కి ఇబ్బంది ఉంది. ఏ ఇబ్బంది? కాపులందరూ సపోర్ట్ చేస్తారా అని ఒక డౌటు ఉంది. డౌట్ ఉన్నప్పటికీ దానివల్ల రిస్క్ ఉన్నప్పటికీ క్లారిటీగా కానీ లేకపోతే ఈ కోయిలేషన్లో ఇద్దరికీ నష్టమే. ఎందుకంటే ఇప్పుడు పవన్ కల్యాణ్ ఎంత Chandrababuకు అవసరమో చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్కి అవసరమే. ఎందుకంటే చంద్రబాబు లేకపోతే ఇతను గెలుస్తాడో లేదో కూడా ఇతనికి తెలియదు. ఇతను రేపు పొద్దున క్యాండిడేట్లకి డబ్బులు ఇచ్చి నడిపించే బాబతు కాదు, అది కూడా చంద్రబాబు చూసుకోవాలి. కాబట్టి చంద్రబాబు అండుంటే కనీసం ఒక 10 మంది ఎమ్మెల్యేలతో ఈయన కూడా గెలిచి రేపు అసెంబ్లీలో ఒక డీసెంట్ నెంబర్తో ఈయన ఎంటర్ కాగలడు. సో ఇప్పుడే ముఖ్యమంత్రి అనేది అత్యాశ నిజానికి పవన్ కళ్యాణ్కి. కాబట్టి ఇప్పుడు ఆయన ఆలోచిస్తున్నది ఏంటంటే ఒక 10 మంది ఎమ్మెల్యేలతో మనం వెళ్తాం, ఒకవేళ రేపు అవసరమైతే గవర్నమెంట్లో మినిస్టర్లు ఏదో ఒకటి తీసుకుందాం అన్న రియలిస్టిక్ అప్రోచ్ పవన్ కళ్యాణ్కి ఉంది, లేదని కాదు. కానీ ఆయనకి ఈ ప్రాబ్లం ఉంది, నేను ముఖ్యమంత్రి అవుతానంటే ఒక ప్రాబ్లం, నేను ముఖ్యమంత్రిని కానంటే అభిమానులు కాపులు ఇలా దూరం అయ్యే అవకాశం ఉంది. దీన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు అది harirama jogaiah గల్ల పట్టుకొని ప్రశ్నిస్తున్నాడు. మరి పవన్ కల్యాణ్ ఏం సమాధానం చెప్తాడని చూడాలి.